హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, చతుషష్ఠి యోగినుల గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చతుషష్ఠి యోగినులలో 35వదైన లాకిని సర్వతంత్రేసి యోగిని యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈమె అన్ని తంత్ర విద్యలను మనకు ప్రసాదించగలదు. మనకు సకల తంత్రములను చేసే శక్తులను ప్రసాదించగలదు. ఈమె పక్కన ఉండి సర్వత్రా విజయములను చేకూర్చేలా ముందుకు నడిపించగలదు. తంత్రయోగంలో లాకిని దేవత ఒక ప్రత్యేక స్థానం సంచరించుకుని ఉన్నది. ఆమె యొక్క యోగిని మనకు తంత్ర విద్యలయందు, యోగ విద్యలయందు, సకల విద్యలందు కూడా ప్రవేశం కల్పించి మన విద్యలు రాణించేందుకు ఆమె చాలా వరకు సహకరిస్తుంది. పూర్తిగా సహకరిస్తూ మనకు ఒక తాంత్రిక విద్యలో ధార్మికమైన తంత్ర విద్యలు చేసేందుకు సహకరిస్తూ ముందుకు నడిచేలా చేస్తుంది. కాగా తంత్ర విద్యలలో రక్షణ కల్పిస్తూ తంత్రయోగంలో మర్మ రహస్యములను మనకు అందిస్తూ ముందుకు తీసుకెళ్లే లాకిని దేవత యొక్క మంత్రము చేయడం వలన శ్రీ విద్య ఉపాసకులకు చాలా వరకు తోడ్పడుతుంది. కాగా ఈమె యొక్క ఆకర్షణ శక్తి వలన సకల జగత్తును మనం తంత్రయోగంతోనే బంధన చేయగలం, మోక్షము కల్పించగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర విషయములకు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, ఉత్తరాభిముఖము, స్ఫటిక రుద్రాక్ష మాలలు 16 రోజులు, రోజుకు 16 మాలలు జపం చేసి లాకిని సర్వతంత్రేసి యోగిని యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేదా ఈ మంత్రం కూడా 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన తర్వాత 16 రోజులు మరల జపం చేసి లాకిని సర్వతంత్రేసి ప్రసన్నత కూడా చేకూర్చుకోవచ్చు. ఇప్పుడు లాకిని సర్వతంత్రేసి యోగిని యొక్క మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం లాకిని సర్వతంత్రేసి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం లాకిని సర్వతంత్రేసి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం లాకిని సర్వతంత్రేసి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యోగిని ఉపాసన చేసినా వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎర్రని వస్త్రములు, తొలి సంధ్య మరుసంధ్య కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని తొలి సంధ్య మరుసంధ్య కేవలం ఒక 108 చొప్పున జపం చేస్తూ రాత్రి 9 గంటల నుండి 1 గంటలోగా జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధించి జపం చేయవలసి ఉంటుంది. మనం ముందుగా చెప్పే విధానాన్ని అనుసరించి చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. మనం ఎంత నిష్ఠ నియమాలతో ఈ ఉపాసన చేయగలిగితే ప్రతిఫలితములు అంత సుస్పష్టంగా ఉంటాయి. గురువు వద్ద నుండి యంత్రములు తీసుకుని వచ్చి అష్టదిగ్బంధన చేస్తూ ఏదైనా ఒక దేవతను ఉపాసన పూర్తి చేసుకుని ఆ దేవతను పీఠదేవతగా అమర్చుకొని ప్రతిరోజు ఆ దేవతని యథాశక్తి పూజిస్తూ యోగిని సాధనలు చేయవలసి ఉంటుంది. మీరు గురు సమక్షంలో మంత్రం తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. మీరు ఈ యోగిని సాధన చేయాలన్నా లేక యక్షిణి సాధన చేయాలన్నా కవచములు, అష్టదిగ్బంధన యంత్రములు, ఆకర్షణ తిలకముల కొరకు మేము డిస్ప్లేలో చూపిస్తున్న నెంబర్లను సంప్రదించగలరు. ఆపదల నుండి లేక తక్షణ ఫలితం పొంది ఉపశమనం పొందేందుకు మంత్రములు ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది యోగినుల యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందకరమైన జీవితము మరియు సాధన యందు ప్రేరేపణ పొందుతూ మనం ముందుకు సాగగలం. కాగా యోగిని విద్య అన్నది ప్రత్యేకించి ఉంటుంది. అది గురు సమక్షంలో స్త్రీలు చేయవలసిన విద్య. స్త్రీలు ప్రత్యక్షంగా యోగినిగా మారే ప్రక్రియలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ యోగినీల యొక్క అనుగ్రహం పొందేందుకు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ చేసి మనం మన సాధనలో ముందుకు పోతూ మన మనస్కామ్యములను నెరవేర్చుకుంటూ ఆనందకరమైన జీవితం గడపాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.